Dhee Jodi.
Rahul and Darshini, let's welcome them.
Soy una chica solitaria. Oh, bastaba, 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 bastaba. ఆ మీటి మీటి పిల్లరో ముద్దు ముద్దు గుందిరో కన్నులార చూసుకోరా, నిన్ను నచ్చుకుందిరో నువ్వే కావాలందిరో వచ్చి వచ్చి వాలిపోరా. లైఫ్ ఏమో నిన్ను చూపలే పండగేలే, what more can I say? Listen baby, yeah, yeah. Let's go చలో చలో చలో. హే రా రా వస్తావా అడిగింది ఇస్తావా, ఓయ్ ఏం రా వస్తావా అడిగింది ఇస్తావా. పాం పాం పపరం పపం పరపరం పాం పాం పపరం పపం పరపరం. జారిపోతా జార్జెట్ లాగా, కరిగిపోతా చాక్లెట్ లాగా, వంటిలో నీ లెవెల్స్ పెంచేరా. Yeah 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 yeah. ఇంకా నో వెయిటింగ్, వెంట వెంటనే let's do something. ఇప్పుడిప్పుడే let's dance and sing and love and party. Oh baby, నువ్వు నేను సూపర్ అంది లోకమే. Oh baby, నువ్వు నేను ఏకమైతే స్వర్గమే. ఓయ్ రా రా వస్తావా అడిగింది ఇస్తావా, రా రా వస్తావా అడిగింది ఇస్తావా.
Dhee Jodi celebrity time.
Okay, so అసలు సిసలైన టైం మీ తరఫు నుంచి ఇంక ఇది లాస్ట్ పర్ఫార్మెన్స్. అండ్ ఒకవేళ ఇది కనుక మీరు గెలిస్తే ఓకే,
అంతే అంతే, అక్కడ ఆపి ఇంకా ఇంకా దాని ముందు చెప్పుకు టెన్షన్ అయిపోతుంది ఇక్కడ.
రష్మి ఇలాంటి ఒక పర్ఫార్మెన్స్ ఇచ్చిన తర్వాత భయం ఏంటి?
Absolutely, I'm very very happy, I'm very happy వాళ్ళ పర్ఫార్మెన్స్ తో.
మనకి సదా సపోర్ట్ చేయడానికి సదా గారు ఉన్నారు కదా. సో సదా గారు మీ comments.
I think first episode లో ఏదో ఒక మాట అన్నాను, తర్వాత మళ్ళీ వేరే వేరే జోడీలు వస్తున్నాయి. ఇప్పుడు చూసిన తర్వాత నిజంగా you can definitely be anybody's favourite jodi. You were so good.
Thank you ma'am. Thank you.
Shashi garu చాలా బాగుంది శశి, చాలా బాగా నచ్చింది నాకు.
Thank you
ఫిజిక్ కూడా కరెక్ట్ గా మ్యాచ్ అవుతుంది. అంటే చూసినప్పుడు they look like a perfect jodi. Rahul దర్శిని తిప్పడం కానీ అవన్నీ హ్యాండిల్ చేయడం కానీ నిజంగా చాలా సార్లు నేను ఎక్కడో మిస్ అవుతుంది అబ్బో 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 అనుకుంటే ఏమీ లేదు, ఫ్లాలెస్ చేశారు ఎండ్ వరకు. Super.
Thank you ma'am.
thank you
Thank you.
ఏం చెప్పాలి Darshini, you always shine like a star.
Thank you ma'am.
Perfect combination, perfect song selection, perfect choreography, అన్ని పర్ఫెక్ట్ గా ఉండేటప్పుడు ఇది చెప్పాలి. వెయ్య వెయ్య.
Thank you ma'am, thank you so much. Shekhar master,
మనకి చపాతీ పిండి ఉంటుంది కదా, చపాతీ పిండి తీసి ఇటు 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 తిప్పి ఇలా చేస్తే ఎలా ఉంటుంది? అమ్మాయిని అలా తిప్పేశాడు మనోడు. Thank you. ఆ తిప్పి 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 మళ్ళీ ఎక్కడైనా కింద ల్యాండ్ చేస్తారు. కరెక్ట్గా ఎయిర్లో ల్యాండ్ చేసి తన పోస్చర్ కూడా అంత అందంగా ఇచ్చింది. Mind blowing, mind blowing.
Thank you ma'am.
Thank you sir. Pose చాలా కొత్తగా ఉంది అది. ఫైనల్ ఒక్కసారి ఆ పోజ్ ఇవ్వండి ఫైనల్ది.
నాకు ఈ కొత్తగా అసిస్టెంట్ చేస్తున్నారు సార్ సునీల్ అని.
సునీల్ ఎక్కడ? అద్దరిపోయిందబ్బా, super.
Nandu.
First of all Shashi master, hats off to you. మీరు క్రెడిట్స్ అంటే ఎవరు ఏ పని చేశారో వాళ్ళ క్రెడిట్స్ ఇచ్చారు మీ అసిస్టెంట్ని పిలిచి. Huge round of applause first of all దానికి సీరియస్లీ.
Thank you sir.
అండ్ పర్ఫార్మెన్స్ గురించి రెండు చెప్తాను భయ్య. ఫస్ట్ చితక్కొట్టు అవతల పడేశారు. రెండు, నాకు అది చూస్తుంటే మాస్టర్ నాది సేమ్ ఫీలింగ్. దాబాలు బయట నాన్ రోటీ వేస్తా ఉంటారు ఇలా గాల్లో తిప్పి ఇలా. నాకు ఆ నాన్ రోటీ వేస్తున్నట్టు. తర్వాత అమ్మాయిని పట్టుకుని ఏదో సింపుల్ గా చీపురు కట్టు పెట్టి ఊడ్చుకుంటూ వెళ్ళిపోతాం కదా, అలా అమ్మాయిని పట్టుకుని అలా ఊడ్చుకుంటూ వెళ్ళిపోతారు. మనుషులు కాదయ్యా స్వామి మీరు ఇద్దరు, సూపర్. అండ్ మా ఆవిడైతే ఇలాగే నన్ను మధ్య మధ్యలో ఆడెక్కడ పడేస్తాడు ఆ అమ్మాయి నన్ను అన్గిల్లేస్తాను పక్కన నుంచి గట్టి గట్టిగా.
సూపర్, అసలు చాలా స్మూత్ గా ఉంది. అంటే యాడ్స్ ఉంటాయి కదా, స్కిన్ యాడ్స్ ఇలా జారిపోయినట్టు అలాగా అంత స్మూత్ గా ఇద్దరు అలాగా అలవోకగా చేశారు. Super, awesome.
Thank you ma'am.
And మీరు కూడా చాలా బాగా ఇస్తున్నారు అసలు కమెంట్స్. ఆయన దాబా అంటున్నాడు, చీపర్ అంటున్నాడు, ఈవిడ టీవీలో యాడ్లు అంటుంది. చాలా బాగుంది మీరు చెప్పే పద్ధతి. Thank you, thank you so much. All the best and good luck. Thank you. ఆ మంచి ఆ ఎమోషనల్ సాంగ్, ఆ ఫీల్ అవన్నీ క్రియేట్ అయిన తర్వాత లిరిక్స్ లో కూడా ఆ ఫీల్ ఉంది. సో వెరీ గుడ్, చాలా బాగా కుదిరింది. వాళ్ళ పాట విన్న తర్వాత వాళ్ళ పొజిషన్ కూడా మారింది, వాళ్ళ సీటింగ్ పొజిషన్. ఆ పర్లేదులేండి, పర్లేదులేండి, అయ్యో. సో ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఆవిడ ప్రపోజ్ చేసేలాగా మీరు స్కెచ్ చేశారు. ఆవిడ ప్రపోజ్ మాత్రమే చేసి మిగతా పనులన్నీ మీ చేత చేపించారు. సో ఈ రెండు జరిగాయి కాబట్టి నందు ఓసారి మా అందరి కోసం గీతా గారిని ప్రపోజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. Action.
Will you be mine forever? Let's grow old together.
అంత బాగా చెప్తే ఎవరైనా కాదంటారా?
So let's grow old together.
I'll surely be yours forever. Can you also be mine, please?
Sure.
నా ప్రాణం కోరింది నన్నే నీతోనే ఉంటానని, ఆనందం అంటోంది నాతో నువ్వుంటే వస్తానని.
సుధీర్, దీనివల్ల మనకేం తెలిసిందంటే వాళ్ళు ఇంగ్లీష్ లో మాట్లాడుకున్నారు, అక్షరం ముక్క కూడా మన ఇద్దరికి అర్థం కాలే.
నాకు సుధీర్ రియాక్ట్ అవునప్పుడే అర్థమైంది.
భయ్యా, మనం ప్రభు గుండెల్లో గుచ్చుకోవాలి. తెలుగు ప్రేక్షకులు చూస్తుంటే వాళ్ళు కూడా వచ్చేసేయాలి నీకోసం, అలా ఉండాలి.
Same thing Sudheer and Rashmi తెలుగులో ట్రాన్స్లేట్ చేసి చెప్తే మనకి అర్థమైంది.
Yeah, come on Sudheer.
Sudheer, నీకు బంపర్ ఆఫర్ ఇస్తున్నాను.
నాకెందుకు మేడం బంపర్ ఆఫర్? ఎక్కడ ఉంటే అక్కడ ఇస్తారు.
నాకు కూడా వద్దు, అంటే we are okay as rivals.
Feel కోసం ట్రూ ట్రాన్స్లేషన్.
ఓ పని చేయి, ప్రదీప్ నేను చేస్తాం.
సూపర్ గా ఉంటుంది.
రష్మి, సుధీర్.
ఇందాక త్రీ టైమ్స్ లంచ్ చేశాను, ఫోర్త్ టైం తీసుకురండి. ఇంకో డైలాగ్ చెప్పాలా? ఇత్తే పైసే ఇత్తేచి బోలుంగా. ఏంటి సుధీర్?
రష్మి
తొందర చెప్పు, extra jabardsth షూటింగ్ ఉంది.
ఓనాడు వాషింగ్టన్ లో స్కేటింగ్ చేస్తూ ఉండంగా
తొందర చెప్పు, నాకు ఇలాంటి అలవాటు లేదు.
ఇటు చూడు.
మబ్బుల్లో జాబిలిలాగా నేను ఆ పిల్లని చూశాగా. తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.